Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు పద్దెనిమిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు ఒక ముఖ్యమైన అప్డేట్ అండి, ఒక ఇంపార్టెంట్ అప్డేట్. సో ఇది అప్డేట్ యూఏఈ కువైట్ల మధ్యనే కానీ అన్ని దేశాల వాళ్ళకి ఉపయోగపడవచ్చు ఫ్యూచర్లో. యూఏఈ కువైట్ దేశాలలో బహిష్కరణకు గురైన వారు తిరిగి దేశంలో ప్రవేశించకుండా ఒక భద్రతా ఒప్పందం జరగనుందండి. సో కువైట్లో డిపో డిపో డిపోర్ట్ చేసిన యూఏఈ వారు తెలుస్తుంది, యూఏఈలో డిపోర్ట్ చేసిన కువైట్ వారు తెలుస్తుంది. సో కువైట్ యూఏఈల మధ్య ఒక భద్రతా వ్యవస్థను లింక్ చేయనున్నారనమాట. ఇరు దేశాల మధ్య మానవ అక్రమ రవాణా, నెక్స్ట్ డిపోర్ట్ చేయబడిన వాళ్ళు తిరిగి ప్రవేశించకుండా జాగ్రత్తలు తీసుకోవడానికి, తర్వాత కార్లను కార్లను నెంబర్ ప్లేట్లు మార్చి అక్రమంగా రవాణా చేస్తారు ఒక ఒక బార్డర్ నుండి ఇంకో బార్డర్కి. సో ఇటువంటి కార్లు అక్రమ రవాణా చేయకుండా ఉండడానికి, తర్వాత యూఏఈలో ట్రాఫిక్ ఉల్లంఘనలు చేసిన వాళ్ళు కువైట్లో ప్రవేశించకుండా, కువైట్లో ట్రాఫిక్ ఉల్లంఘనలు చేసిన వాళ్ళు యూఏఈలో ప్రవేశించకుండా కట్టుదిట్టం చేస్తారనమాట. ఇది ఒక భద్రతా వ్యవస్థ లింకు. సో ఈ లింకు యూఏఈ కువైట్తో ఆగిపోతే ప్రాబ్లం లేదు, మిగిలిన దేశాలు విస్తరించిందా చాలా ప్రమాదమే. సో ఒక దేశంలో, ఎందుకంటే ఒక దేశంలో వీసా వయలేషన్ చేసి డిపోర్ట్ అయిన వాళ్ళు వేరే దేశంకి వెళ్ళచ్చు బతుకుదెరువు కోసం. సో ఇది ఇది జరిగిందా పెద్ద పెంట అయినట్టే. సో జరగకూడదని కోరుకుందాం. కానీ ఈ రూలు నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుందంటండి, ఈ భద్రా భద్రతా వ్యవస్థ యొక్క లింక్ అనమాట. సో జరగకపోతేనే మంచిది ఇది. తర్వాత దుబాయ్ వర్షాలలో దుబాయ్ వర్షాలు ఎవరైతే చిక్కున్నారో టోల్ ఫ్రీ నెంబర్లు ఇవి, ఎమర్జెన్సీ నిమిత్తం కాల్ చేయొచ్చు. సో ఎయిర్పోర్ట్లో అయితే భారీగా వర్షాలు ఉన్నాయి కాబట్టి ఫ్లైట్లు చాలా బంద్ అయ్యాయి, అంటే ఫ్లైట్లు చాలా డిలే అయిపోతున్నాయి, రద్దు కూడా చేయబడుతున్నాయి. రెండు రోజుల్లో ఎనిమిది వందల ఎనభై నాలుగు ఫ్లైట్లు, రెండే రెండు రోజుల్లో ఎనిమిది వందల ఎనభై నాలుగు ఫ్లైట్లు ఇది రద్దు చేశారు అంటే చూడండి గంటకి ఎన్ని ఫ్లైట్లు దిగుతాయో, ఎన్ని ఫ్లైట్లు వెళ్తాయో దుబాయ్ నుండి. సో చాలామంది మిత్రులు ఇప్పటికీ ఎయిర్పోర్ట్లోనే ఉన్నారు. సో ఇప్పటికైతే అన్ని రన్వే రెడీ చేస్తున్నారు, ఎయిర్పోర్ట్ మళ్ళీ విమానాలు ప్రారంభమైపోతాయి నార్మల్గా. సో అయితే ఈ భద్రతా వ్యవస్థ లింక్ అయితే మాత్రం చాలా ప్రమాదకరమైంది. ఎవరైతే వీసా ఓరియేషన్ చేశారో వాళ్ళకి, డిపోర్ట్ చేయబడ్డ వాళ్ళకి మరీ ప్రమాదం. సో టేక్ కేర్ అండి, జాగ్రత్తగా ఉండండి. Okay, bye bye.